అమ్మాయి అమ్మాయి తింటుంది.
మొత్తం కంచి కాంచీపురం మోక్షధామం.
బొమ్మల్ని కాదు, కా- బొమ్మలు తీయండి.
ఇది రైల్వే స్టేషను. రైల్వే స్టేషన్ దిగిన తర్వాత ఇది వామనపురం.
ఏ ఏరియా?
వామనుడు తమిళనాడు మద్రాసు దగ్గర, మద్రాసు నుండి ఒక అరవై కిలోమీటర్లు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కాంచీపురంగా తెలిసి ఉంది.
తమిళనాడా? ఓకే.
ఇక్కడ ఇక్కడ వామనపురం ఒకటి, ఇది కంచిలోనే, ఇది కూడాను అవుట్స్కట్స్లో ఉంటుంది. వామనపురం అని అంటే వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తోసేసిన ప్లేస్ కూడా కంచి. అది నెక్స్ట్ ఇదంతా పల్లెటూరు. ఇది స్వీట్స్ అవన్నీ కూడాను పాడి పంటలు పొలం నుండి రావటం, పొలం నుండి ధాన్యం అది తీసుకుని వెళ్ళటం చేయటం అది. ఇది విష్ణు కంచి. విష్ణు కంచిలో మనం బల్లి కింద పడితే మన కంచికి వెళ్ళి బంగారు బల్లి వెండి బల్లిని ముట్టుకుంటే చాలు, వాళ్ళని ముట్టుకోండి అని అంటారు. ఆ శకునం లేకుండా ఉంటుంది అని చెప్పి అది విష్ణు కంచిలో ఉన్నదన్నమాట. అది ఆయన విష్ణు కంచి. ఈ పక్కన కా కాంచీపురం అనగానే అందరికీ చేనేతల మగ్గాల వాళ్ళు గుర్తుకొస్తారనమాట మనకి.
మీ వారిని అడిగాం,
కాంచీపురం వెళ్ళాము, వెళ్ళి కంచి పట్టు చీరలకి ప్రసిద్ధి అనమాట.
ఏంటి తమిళనాడు అంతా ఇక్కడ తెచ్చేస్తే ఎలాగా అసలు నాకు అర్థం కాదు.
తమిళనాడు అవును మరి తెలియాలి అందరికీ.
తమిళనాడు అంతా తీసుకొచ్చేసావేంటా నువ్వు?
సో ఇదేమన్నా అవును శంకర మఠం.
నేను తమిళేనే. నేను
శంకరాచార్యులు వారు భారతదేశంలో నాలుగు మూలలా కూడా మఠాలని పెట్టినా కానీ ఆయన తృప్తి చెందలేదు.
ఎన్న సొల్లు సొల్లు ఎన్న సొల్లు ఎలా వేణు సొల్లు.
చివరికి కంచిలోనే వచ్చి ఇంకొక మఠం పెట్టారనమాట ఆయన సెంటర్లో. అది శంకర మఠం అనమాట. ఆయన గురు పరంపరలోనే నడిచే దేవుడు పెరియాల వారు,
అవును,
పరమాచార్యుల వారు అనమాట.
పరమాచార్యులు.
చంద్రశేఖరేంద్ర సరస్వతి ఆయన.
రైట్.
ఇదంతా మామూలుగా పల్లెటూరు. అది ఇది శివకంచి అంటారు దీన్ని. ఏకాంబర ఇది మెయిన్ కంచి అంటే కామాక్షికి ప్రసిద్ధి.
అట్లే.
అది శివకంచిలో మెయిన్ ప్రసిద్ధి ఇద్దరు, కామాక్షిదేవి, ఆయన ఏకాంబరేశ్వరుడు. దీనికి ఒక స్టోరీ ఉంది. అమ్మవారును అయ్యవారు ఇద్దరికి కూడా కొంచెం క్లాషెస్ వస్తే అప్పుడు అమ్మవారు పశ్చాత్తాపపడి నేను శివుడి కోసం తపస్సు చేయాలి అని చెప్పి ఎంచుకున్న ప్లేస్ కంచీపురం అనమాట. ఈ కంచిలోనే ఆవిడ వచ్చి ఇసుకలింగాన్ని చేసి ఆవిడ తపస్సు చేస్తుంది. ఆవిడని పరి పరీక్షించడం కోసం అని చెప్పి శివుడు వచ్చి ఒక కుంభవృష్టిని ప్రేరేపిస్తాడు అనమాట. ఆ దానికి ఆ వర్షానికి అది ఎక్కడ ఇసుకలింగం కాబట్టి ఎక్కడ కరిగిపోతుందో అని ఆవిడ గట్టిగా కౌగిలించుకుంటుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆవిడతోటి నువ్వు ఇక్కడ కామాక్షి దేవిగా వెలు, నేను ఏకాంబరేశ్వరుడిగా వెలుస్తాను అని చెప్తాడు. సో అందుకని ఆవిడ కామాక్షి కంచి కామాక్షిగా వెలుస్తుంది, ఆయన ఏకాంబరేశ్వరుడిగా ఆయన వెలుస్తాడు అనమాట. ఆవిడ తపస్సు చేసిన చెట్టు మామిడి చెట్టు. దానికి ఒక ప్రశస్తి ఉంది. ఏంటంటే పిల్లలు పుట్టని వాళ్ళు, లేని వాళ్ళు ఆ చెట్టు ఇప్పటికీ ఉన్నది, అది ఉంది. అది ఎవరో ఎగ్జాంపుల్ ఎవరో కాదు, నేనే ఎగ్జాంపుల్ దానికి.
మేము ఆ చెట్టు దగ్గర వెళ్ళి ఆ ప- కాయ తిన్నాము. తిన్న తర్వాత నెక్స్ట్ మంత్ నుండి ఇక బేబీ కన్సీవ్ అయింది అనమాట. సో ఇప్పటికీ అది నానుడి ఉందన్నమాట. పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్ళి అక్కడ ప- మామిడి చెట్టు దగ్గర మామిడి కాయ అన్న పిండి, ఇప్పుడు పిండిలే ఇస్తున్నారు అనుకో, కాయలు ఇవ్వట్లేదు ఎవరూను.
నాకేమో ఆయన ఇచ్చారు. కంచి ఇస్తే వాడు
ఇరవై ఏళ్ళ క్రితమే పిండి ఇచ్చారు.
మామిడి పళ్ళు
అది తిని తింటే గ్యారంటీగా పిల్లలు పుడతారు అని ఆవిడ చెప్తుంది అనమాట.
దండం పెట్టుకోగానే చేతిలో మామిడి పళ్ళు వేసారు ఆయన వచ్చి పెద్ద ఆయన.
కామాక్షి దేవి చెప్తుంది.
అడిగి అడిగితే
ఏంటి మన తమిళనాడు తీసుకొచ్చేసారు మొత్తం.
కామాక్షి దేవిని
ట్రైన్ కూడా వేసాం.
శంకరాచార్యుల వారు లాస్ట్గా
కెమెరా తీసుకొచ్చా నేను కూడా కెమెరా తెచ్చాను.
డబ్బులు పుచ్చుకొని ఎదురెళ్తే ఎవ్వరు వదిలేవాళ్ళు గబగబా నడుచుకుంటూ
శంకరాచార్యుల వారు కామాక్షి దేవిని స్త్రీ దీంట్లో శ్రీచక్రంలో బంధించి వేసిన ప్లేస్ కూడా కాంచీపురమే అన్నమాట ఇది. ఆవిడ ప- అదొక స్టోరీ ఉంది శంకరాచార్యుల వారికిను అమ్మవారికి కూడాను. అది ఏంటంటే ఆవిడ ఉగ్ర రూపంలో వెలిసింది అనమాట. ఆవిడని శాంతింపచేయాలి అది అని చెప్పేసి ఆయన రాజుగారితో చెప్తారు. అందరూ ఐదు గంటలకు ఆరు గంటలకల్లా అందరూ తలుపులు వేసేసుకుని ఐదు గంటల లోపు చీకటి పడే లోపు అందరూ ఆ, ఉంటే ఆవిడ అప్పుడు బయలుదేరి వచ్చేది అనమాట గ్రామానికి, నగ నగరానికి మొత్తానికి కూడాను. ఆ టైంలో ఈయన శంకరాచార్యుల వారు వెళ్ళి ఆ బ- రాజుగారితో చెప్తారు, మీరు ఎవ్వరూ రాకుండా ఉండాలి, కండిషన్ అది, నేను ఆ, ఒక్కడనే వెళ్తాను గుడికి అని చెప్పి ఆయన ఒక్కడే వెళ్తాడనమాట. వెళ్ళి ఆవిడ ఆయన అమ్మవారితో మా- మాట్లాడతాడు. మాట్లాడి, తల్లి మన ఇద్దరం కూడా ఒక ఆట ఆడుకుందాము అంటే అలాగే అది అని చెప్పి అనుకుంటారు. నేనే గెలిచాను, పాచికలు ఆట ఆడుకుందాం అని చెప్పి అంటే నేనే గెలిచాను అని అమ్మవారు అంటుంది. బట్ ఈయన అంటాడు, అమ్మ నువ్వు నిన్ను ఎవరు ఓడిస్తారు, ఆ మాకు ఆ ఇది లేదు ఎప్పుడు కూడాను, నిన్ను ఓడించే శక్తి లేదు మాకు, కానీ నేనే నీ బిడ్డను నేనే గెలిచినట్టమ్మా అంటే. అదేమిటి అంటే నువ్వు మధ్యలో శ్రీచక్రంలో కూర్చున్నావమ్మా, నువ్వు బయటికి రావాలంటే చాలా టైం పడుతుంది, అదొకసారి గమనించి తల్లి అంటారు. అప్పుడు ఇక ఆవిడ ఆయన భక్తికి మెచ్చి ఇక శాంత స్వరూపమై వెలుస్తుంది అనమాట అక్కడ. ఇది కూడా కంచిలోనే జరిగింది. సో ఇన్ని ఆ, ఎక్కువ కంచిలో ఉన్నాయి కాబట్టి కంచిని మనం మోక్షధామం అని అంటారు, కాశీ మోక్షధామం అని అంటారు. కాశీకి వెళ్ళలేని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి చాలామంది వచ్చి ఉంటారన్నమాట. ఈ కంచి ప్లేస్లో ఉంటారు అవసాన దశలో. అందుకని కంచికి మోక్షధామం అని కూడా పేరు వచ్చిందనమాట. కాంచీపురం మోక్షధామం. అందుకే
వాళ్ళు తిరుపతిని పెట్టారు చూసారా?
నువ్వు మళ్ళీ అడక్కనన్ను అన్ని ఊర్లు.
అబ్బా
ఇక్కడ శ్రీకృష్ణ రాసలీలలు వస్తున్నాయి.
దాన్నైతే ఇసుకలో పెట్టేశారు పాపం.
కృష్ణుడు చిన్నతనం నుండి బృందావనంలో ఎలా ఉన్నాడు అందరిళ్లల్లో, అలాగే రాధా గోపికలతోటి
డార్క్ టచ్ చేసా విశ్వనాథ్,
అబ్బో బ్రైట్గానే నేను.
ఎట్లాగా ఆడుతూ పాడుతూ ఉన్నారు, అట్లాగే ఆవులతోటి
పంపించాలా అమ్మ తెలుసా?
ఇది అత్తయ్య గారి ఫోనే, ఇది అత్తయ్య గారి ఫోనే.
దూడలతోటి కూడా ఆయన ఆటపాటలుండి ఆ
అదే.
ఆ.
వాతావరణం అంతా ఎలా ఉంటుందో అదంతా చూపించారు.
మంచుకొండల్లో శివుడు పార్వతి కుటుంబంతో సహా ఉన్నట్టు చూపించారు. ఇప్పుడు ఇంకా బొమ్మల కొలువు చూడండి. స్టెప్పుల మీద ఇదివరకటి కాలం నుండి బొమ్మలన్నీ పెట్టేవారు కదా. అందరి దేవుళ్ళు అన్ని రకాల బొమ్మలు ఒకే చోట కొలువైనట్టు పెట్టారు. ఇక్కడ బుద్ధుడు అనమాట, బుద్ధుడిది పెట్టారు. అలాగే ఇల్లంతా కూడా వీళ్ళు చాలా బొమ్మలు అన్ని రకరకాలుగా అంత చాట్ల మీద రాసి పెట్టారు.